దీనికి ఏమైనా స్పెసిఫిక్ డైట్ అంటూ ఏమైనా ఉంటుందంటారా?
డైట్ అంటే బేసిక్గా పార్కిన్సన్కి స్పెసిఫిక్ డైట్ అంటే ఏమి ఉండదు. కాకపోతే దీనిలో మెయిన్ ఇష్యూస్ ఏంటంటే పార్కిన్సన్ పేషెంట్లో మనం ముందు చెప్పుకున్నట్టు కాన్స్టిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. సో కాన్స్టిపేషన్ తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలి? ఎక్కువ ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి అండ్ సఫిషియంట్ వాటర్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
సో డైలీ 2 to 2.5 litres వరకు వాటర్ ఇవ్వాలి. ఫైబర్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ అంటే ఈ ఏరియాకి వస్తే జొన్నలు, రాగులు, ఆ తర్వాత బ్రౌన్ రైస్, ఆ తర్వాత అన్పాలిష్డ్ రైస్, ఇవన్నీ పెట్టుకోవచ్చు,
ఓకే. సో అంటే ఏరియా వైజ్ అక్కడ ఉన్న దాన్ని బట్టి మనం తీసుకునే ఆహారం ఉండాలి అంటారు.
ఉండాలి. ఓకే, then fruits ఎక్కువ తీసుకోవటం, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవటం, ఇవి చేసుకోవచ్చు. ఒకటి కాన్స్టిపేషన్. సెకండ్, వ్యాధి తీవ్రత పెరిగే కొద్దీ వీళ్ళకి ఏమవుద్దంటే మింగటానికి కూడా ఇబ్బంది అవుతుంది, డిస్ఫేజియా అంటాం. ప్లస్ నమలటానికి కూడా ఇబ్బంది అవుతుంది.
అది.
సో నమలటానికి ఇబ్బంది ఉంటుంది, మింగటానికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మనం సాలిడ్ ఫుడ్స్ ఇవ్వలేం. సో లిక్విడ్గా ఉండే ఇస్తే చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
ఇదొకటి ఈ ప్రాబ్లం ఉంటుంది. థర్డ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఎస్పెషల్లీ మెడిసిన్స్ తోటి ఇస్తున్నప్పుడు యూజువల్గా మనకి ఏమనుకుంటాం, ఫుడ్ తినాలి, దాని తర్వాత ట్యాబ్లెట్ వేసుకోవాలనుకుంటాం. కానీ దీనిలో పెక్యులియర్ గుణం ఏంటంటే మనం ఫుడ్తో పాటు ట్యాబ్లెట్ వేసుకున్నామంటే ఆ ట్యాబ్లెట్ పనిచేయదు. పార్కిన్సన్స్లో చాలామంది చేసే మిస్టేక్ అదే.
ఓకే.
ఓపీడీకి వస్తారు, సిమ్టమ్స్ పెద్ద కవర్ అవ్వవు. ఎందుకు అంటే మనం అడిగామంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ట్యాబ్లెట్ ఎప్పుడు తీసుకుంటున్నామంటే సార్ ఫుడ్ తింటున్నాము, ఫుడ్తో పాటు వేసేసుకుంటున్నాం. బేసిక్ ఇది ఏమిటంటే మనం ఇచ్చేది ఈ డోపమైన్ ఇస్తాం. ఈ డోపమైన్ అనేది లీవోడోపా అనే ఒక ఫామ్లో ఇస్తాం.
అవును.
ఈ లీవోడోపా అనేది అమైనో యాసిడ్. సో మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంటే మిల్క్తో తీసుకోవటం కానీ లేదా ప్రోటీన్ ఎక్కువ ఏది తీసుకున్నా కూడా ప్రోటీన్స్ డైజెస్ట్ సిస్టంలోకి వెళ్ళిన తర్వాత అమైనో యాసిడ్ లాగా చేంజ్ అవుతాయి. సో మన డ్రగ్ వల్ల వచ్చే అమైనో యాసిడ్స్, ఈ ఫుడ్ వల్ల వచ్చే అమైనో యాసిడ్స్ రెండు పోటీ పడతాయి అబ్జార్బ్ అవడానికి. సో డ్రగ్ అబ్జార్ప్షన్ సరిగా ఉండదు.
ఓకే. సో అసలు అంటే ఏం ఫుడ్ లేనప్పుడు ఇది తీసుకోవాలి.
సో మనం ఫుడ్ తినే గంట ముందు ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఒకవేళ తినేసి ఉంటే ఒక 2 అవర్స్ తర్వాత ట్యాబ్లెట్ వేసుకోవాలి.
ఓకే.
సో అది కంపల్సరీగా.
అంతేగాని ఫుడ్తో పాటు ఇమీడియట్గా కూడా వేసుకోకూడదు, అసలు వేసుకోవద్దు.
ఇమీడియట్గా వేసుకోకూడదు.
ఓకే.
ఇదొకటి. Then diet విషయంలో ఇంకోటి, ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, గుట్కా, కైని ఇలాంటివి తీసుకోకూడదు. ఎందుకంటే ఆల్రెడీ పార్కిన్సన్ అనేది చాలా దీర్ఘకాలిక సమస్య. దీంతోపాటు మళ్ళీ స్ట్రోక్ లాంటి 60 ఇయర్స్ ఏజ్లో స్ట్రోక్ వచ్చే రిస్క్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ చేసుకుని వేరే జబ్బు దీని మీద మళ్ళీ వచ్చింది అంటే then ఇంకా వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది.
సో ఇంతవరకు డైట్.